రెస్టారెంట్ స్టైల్లో కాజు పనీర్ కర్రీని ఇప్పుడు మనం ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. చూసేయండి. Welcome back to my channel da_lifestyle. నేను మీ దివ్య. KajuPaneer కర్రీని రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అనేది ఈరోజు నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికి పన్నీరు శాకాహారులకు ప్రోటీన్, కాల్షియం మరియు విటమిన్ B12 యొక్క అద్భుతమైన మూలం. ఇది ఎముకలను ఎంతో బలంగా చేస్తాయి, కండరాలను పెరుగుదలకు ఉపయోగపడతాయి, బరువు తగ్గడానికి కూడా ఈ పన్నీర్ అనేది ఉపయోగపడుతుంది. పన్నీర్ తోటి ఎలాంటి వంటలు చేసుకోవచ్చు అంటే పన్నీర్ బటర్ మసాలా, పాలక్ పన్నీర్, పన్నీర్ టిక్కా, పరోటా అండ్ పలావ్ ఇలాంటి ఎంతో రుచికరమైన వంటకాలు అయితే చేసుకోవచ్చు. ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. సో నేనైతే పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న పీసెస్ని ఒక ప్లేట్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పునైతే వేసుకొని బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. కాజును కూడా సపరేట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. సో డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండీని పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా నేను యాడ్ చేశాను. మీరు కావాలంటే బటర్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి రెండు కొంచెం హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటిగా నేను పన్నీర్ పీసెస్ని అయితే దాంట్లో వేసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను. పన్నీర్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను కాజూస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే చాలు. మసాలా కోసం ఇప్పుడు నేనైతే ధనియాలు, జీలకర్రనైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను దేంట్లో అయితే ఫ్రై చేసుకున్నానో దాంట్లోనే కర్రీని అయితే చేస్తున్నాను. ఆ ఫ్రై అయిన ఆయిల్ తోటే నేను ఇప్పుడు కర్రీని చేస్తున్నాను అనమాట. దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, గరం మసాలా, చెక్క, మొగ్గ, లవంగం, యాలుకలు ఇవన్నీ వేసి నేను ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది అయితే ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి కూడా కర్రీలో వేసుకుంటారు. నేనైతే నార్మల్గానే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. టమోటాస్ని మాత్రం నేను మిక్సీ పట్టుకొని అయితే కర్రీలో యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగా దంచి పెట్టుకున్నాను. అండ్ ధనియాలు, జీలకర్ర పొడిని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటోని అయితే నేను యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అలా పైకి తేలిన దాకా దాన్ని అయితే అట్లా పక్కన పెడుతున్నాను. సో ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ కారం అయితే దాంట్లో వేసుకొని బాగా కలుపుకొని కాసేపు అలాగే ఉంచి ఇది బాగా దగ్గరకు అయిన తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. దాని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగునైతే బాగా కలుపుకొని దాంట్లో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇక ఆయిల్ అంతా పైకి తేలుతుంది, ఇంకా నీళ్లు కూడా సరిపోయాయి అనుకున్న టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని అండ్ కాజూస్ని అందులో యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే కాజు పన్నీర్ కర్రీని అయితే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఆ కాజు అక్కడక్కడ తగులుతూ ఈ పన్నీర్ ముక్కలు ఆ ఫ్రై అయినవి ఎంతో బాగుంటాయి. ఇది రోటీలో కానీ లేకపోతే మనం అన్నంలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫైనల్గా అయితే ఇది నా రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. ఎలా ఉందో చెప్పేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.